ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ, ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనలో ఎంత సంపదలైనా సరే, ఎంత డబ్బు అయినా కూడా ఎప్పటికప్పుడు మనం వాటిని ఖర్చు పెడుతూ ఉంటే అయిపోతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. కానీ ఎంత నిధి అయినా సరే మన దగ్గర ఉన్న ఖర్చు పెడుతుంటే కొంతకాలానికి అవి తరిగి ఖాళీ అయిపోతుంది, ఎన్ని సంపదలైనా సరే. కానీ జ్ఞాన సంపద అటువంటిది కాదండి. దీపంలాగా వెలుగు పంచడమే తప్ప తరగడం అనేది ఉండదు కదా. ఒక దీపం నుండి మరొక దీపంలాగా వెలుగు పంచడమే అవుతుంది. వెలిగించినంత మాత్రాన మరొక దీపం మొదటి దీపం కాంతి తగ్గదు కదా. తనకు తెలిసిన విద్యను జ్ఞానాన్ని ఎంతగా మనం పంచుతామో ఇతరులకు అవి అందుతాయే తప్ప పంచిన వారి దగ్గర ఎప్పటికీ తక్కువ అవ్వవు. ఇంకొక విశేషం ఏముందో తెలుసా దీనిలో? జ్ఞానం పంచితే కనుక పంచిన కొద్దీ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. మనం సాధన చేసిన కొద్దీ మరింత మధురంగా మన గొంతు పల మన కంఠం అనేది మారిపోతుంది. నీరేంటి, తోడిన కొద్దీ ఇంకా మంచి నీరు, తీయటి నీరు ఊరే మంచి నీటి బావిలాగా మనం ఇతరులకు ఎన్నిసార్లు అన్నిసార్లు బోధిస్తూ ఉంటే గనక తాను ఎంతగా శ్రద్ధగా చదివినట్లే మరెన్నో మార్లు మననం మనం మననం చేసుకున్నట్లే అవుతుంది. ఇక మర్చిపోవడం అంటూ ఉండదు. కొన్నిసార్లు మనకు తెలిసిన దానిని ఎదుటి వారికి అర్థమయ్యేటట్లు చెప్పే ప్రయత్నంలో అంతకుముందు మనకు తెలియని అర్థాలు కూడా మనకు గోచరిస్తూ ఉంటాయి. సద్బుద్ధితో కనుక మనం చెబుతున్న ప్రతిసారి కూడా చెప్పే వ్యక్తి మనం ఒక విద్యార్థి అయ్యి ఎంతో కొంత మనం నేర్చుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. కనుక మనకున్న జ్ఞానాన్ని పంచటం వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఏదైనా కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు అది ఇతరులకు మనం పంచినట్లయితే కనుక మనకు ఆ నేర్చుకున్న గురువు రుణం రుణం కనుక మనం ఎలా తీర్చుకుంటాం? మనం బాబా వారికి ఏదైనా మంచి మంచి బిడ్డలుగా ఉండాలి అనుకుంటే కనుక మనం మనకు తెలుస్తున్న విషయాన్ని మరొకరికి పంచుకోవడం వల్ల సాయినాథుడు ఎంతగానో సంతోషిస్తారండి. మన గురువు దైవము సర్వస్వము అయిన మన సాయినాథును మనకు బోధించిన మంచి మంచి విషయాలను ఆచరించి మనం చూపిస్తూ అవన్నీ మనం పది మందికి మనం బోధించగలిగితే కనుక సాయినాథుని అనుగ్రహానికి పాత్రులమవుతామని మనలో ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలండి. అందుకే నేను చెప్తూ ఉంటాను, మీరు ఏదైతే వింటున్నారో, ఏదైతే మనం ఈ సందేశాల రూపకంగా తెలుసుకుంటున్నామో అందరికీ ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పని మనం చేయడం వల్ల ఎంతగానో సాయినాథుడు సంతోషిస్తారండి. మరి మీరు నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, మీరందరూ కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు నేను చాలా చాలా బాబావారికి కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. మరి మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకుని వచ్చారో తెలుసుకుందామా ఫ్రెండ్స్? తల్లి, నీకు ఈరోజు ఖచ్చితంగా ఎనభై లక్షలు అనేవి నీకు అందబోతూ ఉన్నాయమ్మా. వెంటనే నా బంగారు పాదుకలను తాకు తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని అర్థం కాని సందేశాన్ని ఈరోజు మనకు చెప్పడానికి సాయినాథుడు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో వినే ముందు సాయినాథుడు అంటే ఎవరికైతే నమ్మకము గౌరవము ఉంటుందో వారందరూ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్గా నిలబడతారు అని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఈరోజు సందేశం, తల్లి నువ్వు ఎప్పుడైతే నా పాదాలను తాకావో అప్పుడే తరచుగా నువ్వు తాకుతూ ఉంటే నా పాదాలకు నమస్కరించుకుంటూ నీ యొక్క తలను నా పాదాలకు ఆనిచ్చి ఏమని ప్రార్థన చేసుకుంటావో నేను వినడం లేదు అని చెప్పి నువ్వు భ్రమపడుతూ ఉన్నావమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి. నా బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉంటుందో, ఎప్పుడు బాధను అనుభవిస్తూ ఉంటుందో, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటుందో, ఎప్పుడు ఆనందాన్ని కోరుకుంటూ ఉంటుందో, ఏ బాధతో సతమతం అవుతుందో అన్నింటినీ కూడా తెలుసుకోగల శక్తి నాకు ఉందమ్మా. బిడ్డ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునిగా నీకు ఒక చిన్న కథను చెప్తాను. ఈ కథను పూర్తిగా వింటేనే అసలు సారాంశం అనేది నీకు అర్థమవుతుంది. అస్సలు నేను నీకు ఆ ధనం అనేది నీ దగ్గరికి ఎందుకు రావడం లేదో, ఆ ధనం నీ దగ్గర ఎందుకు నిలబడడం లేదో ఇదంతా కూడా చెప్తాను బిడ్డ. జాగ్రత్తగా తెలుసుకోమ్మా, చివరి వరకు విను. మధ్యలో వదిలితే నీకు ఏది కూడా అర్థం కాదు. నా తల్లి, పూర్తిగా అర్థం చేసుకో అన్న ఉద్దేశంతో నేను వివరించడం జరుగుతుంది. పదే పదే చెప్పడం కూడా జరుగుతుంది బిడ్డ. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంటుంది. చిన్న కుటుంబమే కదా అని చెప్పి ఆ కుటుంబం సంతోషంగా ఉండడం లేదు. ఎన్నో బాధలు అనేది అనుభవిస్తూ ఉంటుంది. ఆ కుటుంబంలో ఇద్దరు పెద్దవారు అంటే దాదాపుగా ఒక అరవై సంవత్సరాలు ఉన్న జంట ఉంటారు. వారికి ఒక ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్న కొడుకు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరు భార్యాభర్తలు కూడా తరచుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంతే మాత్రమే కాకుండా ఆ యొక్క కొడుకుకు కూడా అంగవైకల్యం అనేది ఉంటుందండి. వారి దగ్గర డబ్బులు ఉండేవి కాదు. ఇద్దరు పెద్దవాళ్ళు కావడం చేత ఏదో ఒక చిన్న పని చేసుకునికుంటే ఒక పూట కడుపు నిండేది, మరొక పూట పస్తు పడుకుంటూ ఉండేవారు. అసలు కష్టాలు అనేవి అన్నీ కూడా వారి కోసమే పుట్టాయా అన్నట్లుగా వారి జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక ఎప్పుడు అనుకుంటూ ఉండేవారు, మాకు ఎవరైనా సరే దేవుడు వరమిస్తే బాగుంటుంది, ఈ కష్టాల బారిన మేము ఆ కష్టాల నుంచి బయటపడే మార్గం వెతుక్కుంటాము అని చెప్పి తరచుగా అనుకుంటూ ఉండేవారు. అయితే ఒకరోజు ఆకాశంలో శివపార్వతులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే వారి యొక్క సంభాషణలో పార్వతీమాత ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఏమని అంటే, స్వామి, ఎప్పుడూ కూడా కష్టాలు పడేవారే కష్టాలను అనుభవిస్తూ ఉంటున్నారు, వారి జీవితాలలో ఎటువంటి మార్పు అనేది రావడం లేదు, ఎందుకు స్వామి? సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అనుభవించేవారు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటూ ఉన్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, వారికి ధనానికి కూడా ఎటువంటి లోటు ఉండట్లేదు అనేది కూడా ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి? కష్టాల్లో ఉన్న వారికి కూడా సుఖాలను ప్రసాదించండి స్వామి అని చెప్పి ఆ పరమేశ్వరుణ్ణి పార్వతీమాత అడుగుతుంది. అప్పుడు ఇదంతా కూడా నీకు పూర్తిగా అర్థమయ్యేలా నేను తరువాత చెబుతాను, ముందు అయితే మనం భూలోకంలో విహారానికి వెళ్ళొద్దాము అని చెప్పి పరమేశ్వరుడు అంటారు. అప్పుడు ఆ సతీదేవి కూడా సరేనని చెప్పి ఇది ఇద్దరు కూడా ఆ లోకం నుంచి కింద భూలోకానికి వస్తారు. ఇక ఇద్దరూ కూడా భూలోకంలో చక్కగా నడుచుకుంటూ ఆనందంగా విహార యాత్ర చేస్తూ విహరిస్తూ ఉంటారు. ఆ విహరించే సమయంలో ఈ పేద కుటుంబం పార్వతీమాత కంటక పడుతుంది. వారి యొక్క యాతన, వారి యొక్క కష్టాలు, వారి యొక్క ఏడుపులు, వారి యొక్క బాధలు అన్నింటినీ కూడా చూసి, అంటే ఏ కుటుంబం ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు, అంగవైకల్యంతో ఉన్న కొడుకు, ఈ ముగ్గురు కలిసి ఉన్న కుటుంబం కనిపిస్తుంది. ఇక ఆ కుటుంబాన్ని చూసి పార్వతీమాతకు మనసు కరిగిపోతుంది. వీరికి వెంటనే ఆనందాలను ఇవ్వాలి అని చెప్పి అనుకుంటుంది. అప్పుడు పరమశివుడితోటి ఇలా అంటుంది, స్వామి స్వామి ఆ కుటుంబం చూశారు కదా, ఎన్ని కష్టాలను అనుభవిస్తుంది, ఎన్ని బాధలను అనుభవిస్తుంది స్వామి. ఆ కుటుంబం యొక్క గ్రహస్థితులు మార్చండి, వారికి అదృష్టాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, సరే దేవి, నేను నీకు చెప్పినట్లుగా ఇప్పుడు వారి దగ్గరకు వెళ్తాను, కానీ వారు ఏమాత్రము కూడా వారి కర్మలను దూరం చేసుకోలేరు. అంతేకాకుండా వారి కష్టాలు అనేవి వారి నుండి ఎప్పటికీ కూడా దూరం కావు. ఎందుకు అంటే కొంతమంది వారి యొక్క రాతలో మొత్తం కూడా కష్టాలే అనుభవించాలి అని రాసి ఉంటుంది. వారికి ఎన్ని అదృష్టాలు కలిసి వచ్చినా కూడా వారికి కష్టం అనేది తప్పదు అని చెప్పి చెప్తూ ఉంటే, లేదు స్వామి, మీరు ఎన్నైనా చెప్పండి, మీరు ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి అదృష్టాన్ని ప్రసాదించండి అని చెప్పి ఆ సతీదేవి పరమేశ్వరుణ్ణి అడగగా అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడు అంటే, సరే దేవి, నీ మాట కాదనకుండా నేను వెళ్తాను, వారి దగ్గరకు వెళ్ళి మూడు వరాలు ఇస్తాను అని చెప్పి చెప్తాను, ఇక జరిగేది ఏంటే ఏంటో నువ్వే చూడు అని చెప్పి అనేసరికి పార్వతీమాత దూరంగా నుంచుని ఏమి జరుగుతుందా అని చెప్పి పరిశీలిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు వారి యొక్క కుటుంబం దగ్గరకు వెళ్ళి ముందుగా ఆ పెద్ద ఆవిడిని అడుగుతాడు, అమ్మా, నేను పరమేశ్వరుణ్ణి, మీ యొక్క కుటుంబం కష్టాల్లో ఉంది, మీ యొక్క కష్టాలను కడతీర్చి మీకు సంతోషాలు ఆనందాలు ఇవ్వడానికి నేను నీకు మూడు వరాలు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. మీ ఇంట్లో ముగ్గురు ఉన్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క వరం చొప్పున మొత్తం మూడు వరాలు అడగండి. ఈ మూడు వరాలతో మీ యొక్క జాతకం అనేది మార్చుకోండి, ఆనందంగా ఉండండి అని చెప్పి పరమేశ్వరుడు అనగా అప్పుడు మొదటిగా ఆ పెద్ద ఆవిడ వంతు వచ్చింది. అప్పుడు ఆవిడ ఏమంటుంది అంటే, స్వామి, నాకు దాదాపుగా అరవై సంవత్సరాలు వచ్చాయి. నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉన్నాను. ఏ రోజు కూడా నేను ఆనందంగా గడిపిందే లేదు. కనుక నాకు యవ్వనపు వయసును ఇవ్వండి స్వామి అని ఆ అరవై సంవత్సరముల నుండి నన్ను దూరం చేసి నాకు పదిహేను సంవత్సరాల వయసును అందించండి. అప్పుడు నేను అన్ని సంతోషాలు అనుభవిస్తాను, నా యొక్క శరీర సుఖాలు కూడా తీర్చుకుంటాను, నాకు అదే కావాలి స్వామి అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటాడు, ఒక్కసారి ఆలోచించుకో, నీకు ఏది కావాలన్నా ఇస్తాను, మరొక్కసారి ఆలోచించుకో అని చెప్పి గుర్తు చేస్తారు. అప్పుడు నాకు ఏమీ వద్దు స్వామి, నా యొక్క యవ్వనపు వయసులో నా శరీర సుఖాన్ని నేను అనుభవించలేదు, కష్టాలు తప్పితే నాకు ఏవీ కూడా తెలియదు, నాకు యవ్వనపు వయసు మాత్రమే కావాలి అని చెప్పి అడుగగా ఆ యొక్క పరమేశ్వరుడు తదాస్తు అని అంటారు. అరవై సంవత్సరాల వృద్ధాప్య వయసులో ఉన్న ఆ యువతి పదహ పదిహేను సంవత్సరాల వయసు గల మంచి యవ్వనపు వయసు గల వ్యక్తిగా మారిపోతుంది. ఇక తన యొక్క శరీరాన్ని చూసుకుని, తన యొక్క అందాన్ని కురులను చూసుకుని, తన యొక్క మే మేలిమి వయసులో ఉన్న శరీర కాంతిని చూసుకుని పొంగిపోతూ ఉంటుంది. ఆహా, నేను ఎంత అందంగా ఉన్నాను అని చెప్పి అనుకుంటుంది. అనుకున్న తరువాత తన భర్తకెళ్ళి చూస్తుంది. భర్తకెళ్ళి చూసి ఏమనుకుంటుందంటే, నేను ఇంత యవ్వనంగా ఉన్నాను, ఇంత అందంగా ఉన్నాను, ఈ ముసలి భర్తను ఇప్పుడే నేను వదిలేసి ఎవరైనా యవ్వనంలో ఉన్న వ్యక్తిని చూసి పెళ్లి చేసుకుని సంతోషంగా ఆనందంగా నా జీవితాన్ని ముందుకు నెట్టుకుని వెళ్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇక తరువాత భర్త వంతు వచ్చింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నాయనా, ఇప్పుడు నీ వంతు వచ్చింది, నీవు ఏం వరం అడిగా అడిగినా నేను ఇస్తాను. నీ కష్టాలను కడతీర్చుకోవడం కోసం ఏదైనా ఒక వరం అడుగు నాయనా అని చెప్పి ఆ పరమేశ్వరుడు అతన్ని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి ఏమని అడుగుతాడు అని అంటే కనుక, స్వామి, నాకు ఏ వరాలు అవసరం లేదు. ఇక్కడ నా భార్య ఇప్పుడు మంచి యవ్వనపు యువతిలాగా మారిపోయింది. ఇప్పుడున్న ఈ ముసలి వయసులో ఉన్న నేను అతనికి ఆమెకు నేను నచ్చను కనుక మీరే వరం మీరేమి వరం ఇస్తారు అంటే, ఏ శరీర సుఖాల కోసం తను యవ్వనంగా మారిపోయిందో అటువంటి భార్య నాకు ఇకపై వద్దు, కనుక నా భార్యను మీరు ఒక కుక్కలాగా మార్చండి అని చెప్పి ఆ భర్త వరం అడుగుతాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు తదాస్తు అంటాడు. అంతలోనే యవ్వనంగా అందంగా యువతిలా ఉన్న ఆ వ్యక్తి కుక్కలాగా అసహ్యంగా మారిపోయింది. అది చూసి తన భర్త చాలా సంతోషపడతాడు. ఇక కొడుకు వంతు వచ్చింది. అప్పుడు కొడుకు ఏమని అడుగుతాడు అంటే, స్వామి, నేను అంగవైకల్యంతో ఉన్నాను. ఈ అంగవైకల్యంతో నేను ఎటువంటి పనులు కూడా చేసుకోలేను. కనుక నేను అన్నం తినాలి, కనీసం అన్నా కూడా నా తల్లే నాకు తినిపించాలి. అంతేకాకుండా అలా కుక్కలా మారిన నా కన్న తల్లిని నేను చూడలేకపోతున్నాను. మనసుకు చాలా బాధగా ఉంది స్వామి. కనుక కుక్కలా మారిన నా తల్లిని మళ్ళీ మామూలుగా ఇదివరకు నా తల్లి ఎలా ఉందో అలాగే మార్చండి స్వామి అని చెప్పి ఆ యువకుడు అడుగుతాడు. అప్పుడు ఆ మహాపరమేశ్వరుడు కూడా తదాస్తు అంటాడు. ఇక తర్వాత కుక్కలా మారిన తన తల్లి మునుపటి వృద్ధాప్యం అంటే మునుపటి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలాగానే మారిపోతుంది. ఇక తన కొడుకు చాలా సంతోషిస్తాడు తన తల్లిని చూసి. ఇక వారికి ఇచ్చిన మూడు వరాలు కూడా పూర్తయిపోయాయి. ఇక ఇప్పుడు ఆ పరమేశ్వరుడు ఆ యొక్క సతీదేవి దగ్గరకు వస్తాడు. అప్పుడు సతీదేవి చూసి ఆశ్చర్యపోతుంది. పరమేశ్వరుణ్ణి ఒక ప్రశ్న అడుగుతుంది. స్వామి, మీరే స్వయంగా ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళి ఏం వరం కావాలి అని చెప్పి అడిగినప్పుడు వారు పిచ్చివారిలాగా ఒకరి మీద ఉన్న ఒక కోపాన్ని మరొకరు రకంగా తీర్చుకుంటూ మీరు ఇచ్చే వరాలను అనవసరంగా వృధా చేసుకున్నారు అని చెప్పి అనగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏం చేస్తాడు అంటే, సతీదేవి నేను వరం ఇస్తాను అన్నప్పుడు ఈ భూప్రపంచం మీద ఉండే బంగారం, ధనం, ఇంకా భూమి, ఆస్తులు, అంతస్తులు ఏవైనా కూడా ఆవిడ అడిగి ఉండవచ్చు. కానీ ఆవిడ యొక్క శరీర సుఖాల కోసం యవ్వనపు వయసులో ఉండే ఇదివరకు తనను తను కావాలి అనుకుంది. ఇక తన భర్త విషయానికి వస్తే తను కూడా ఏం వరం కావాలి అని అడిగినప్పుడు నేను ఒక మహారాజులాగా యవ్వనపు కుర్రవాడిలాగా మారిపోవాలి, ఈ రాజ్యం మొత్తం కూడా నాకు నా చెప్పు చేతల్లో ఉండాలి, నాకు ధనం కావాలి అని చెప్పి కూడా మహారాజులాగా మారే అవకాశం ఉంది. కానీ తన యొక్క భార్య మీద కోపంతో తను కుక్కలాగా మార్చమని తన యొక్క వరాన్ని వృధా చేసుకున్నాడు. వీళ్ళిద్దరి తప్పు వల్ల తన కొడుకు మళ్ళీ తన తల్లి కావాలి అని చెప్పి అడిగాడు. అంతేకాని తను వరం అడిగినప్పుడు తన యొక్క అంగవైకల్యాన్ని దూరం చేసుకోవాలి అని చెప్పి తను అడగలేదు. దీన్ని బట్టి ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉంటున్నారో వారి యొక్క కష్టాలకు బాధలకు కారణం వారి యొక్క ఆలోచన విధానం. వారి యొక్క ఆలోచన సరిగ్గా ఉన్నప్పుడు, చిన్నగా కూడా పేదరికంగా ఉన్నప్పుడు మాత్రమే వారు ఈ పరిస్థితుల్లో ఈ దుస్థితుల్లో బ్రతకాల్సి వస్తూ ఉంటుంది. అలా కాకుండా వారి యొక్క ఆలోచన అనేది ఎప్పుడూ కూడా చాలా గొప్పగా ఉంటే వారి యొక్క స్థాయి కూడా గొప్పగా మారిపోతుంది. ఉదాహరణకు ఒక చెట్టు కింద ఒక యువకుడు కూర్చుని రొట్టెను తింటూ ఉన్నాడు. ఆ రొట్టెను తింటూ తను ఒక ఎదురుగా ఉన్న ఒక గిన్నెలో ఆ రొట్టెను ముంచి తింటూ ఉన్నాడు. అటుగా వెళ్తున్న ప్రజలందరూ కూడా అతన్ని చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నారు, నవ్వుతున్నారు. కానీ ఒక అతను దగ్గరకు వచ్చి, బాబు నువ్వు రొట్టెను తింటున్నావు, బాగానే ఉంది, కానీ నీ ఎదురు ఉన్న గిన్నెలో ఏమీ లేదు కదా, ఎందుకు రెండే రొట్టె ముక్కను అందులోకి ముంచి అదేదో రుచిగా ఉన్నట్లు ఆహా ఓహో ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పి ఎందుకు అంటున్నావు నువ్వు అని చెప్పి అడగగా అప్పుడు అతడు ఏమంటాడు అని అంటే గనక, నేను రొట్టెను తినడం నిజమే, కానీ ఈ ముందు నా ముందు ఉన్న ఆ గిన్నెలో మాత్రం ఏమీ లేదు, కానీ ఈ గిన్నెలో నేను ఆవకాయ పచ్చడి ఉంది అని ఊహించుకుని ఆవకాయను నంజుకుంటే రొట్టె ఎంత రుచిగా ఉంటుందో ఆ రుచిని ఆస్వాదిస్తూ తింటున్నాను అని చెప్పి అతను సమాధానం చెప్పినప్పుడు ఆ అడగడానికి వచ్చిన వ్యక్తి ఏమంటాడు అని అంటే గనక, నువ్వు ఊహించుకుంటున్నావు కదా, అటువంటప్పుడు ఆవకాయ పచ్చడిని ఎందుకు ఊహించుకుంటున్నావు? ఏదో బిర్యానీ తింటున్నట్లుగానో లేకపోతే ఏదో పాయసం తింటున్నట్లుగానో లేదా అమృతాన్ని తింటున్నట్లుగానో ఊహించుకోవచ్చు కదా, పచ్చడి తింటున్నట్లుగా ఊహించుకుంటున్నావేంటి అని చెప్పి అడిగితే ఆ తింటున్న వ్యక్తి ఆశ్చర్యపోతాడు. అలాగే ఎప్పుడూ కూడా బాధల్లో కష్టాల్లో ఉన్నవారి యొక్క ఆలోచనలు కూడా ఈ విధంగానే ఉంటాయి. తల్లి బిడ్డ, ఎప్పుడైతే నువ్వు బాధల్లో ఉన్నావో, కష్టాల్లో ఉన్నావో, ఈ కష్టాలు ఎందుకు తీరడం లేదు అని అంటే కనుక నీ యొక్క ఆలోచన విధానం అనేది మారడం లేదు. కనుకనే నీ యొక్క ఆలోచన విధానం నువ్వు మార్చుకున్నప్పుడు మాత్రమే నీ యొక్క కష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు బిడ్డ. నీ యొక్క ఏ ఆలోచన అయినా కూడా ఉన్నతంగా ఉండాలమ్మా. అలా ఉన్నతంగా నువ్వు ఆలోచించినప్పుడు మాత్రమే నువ్వు కింద స్థాయి నుంచి పై స్థాయికి ఎదగగలుగుతావు. అంతేకాకుండా నువ్వు ఏ పని చేసినా కూడా నీకంటూ ఒక లక్ష్యం ఉండాలి తల్లి. ఆ విధంగా నువ్వు లక్ష్యాన్ని పెట్టుకుని పని చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే నీ యొక్క పని పట్ల నీకు ఆసక్తి పెరిగి ఆ లక్ష్యాన్ని అందుకునే అవకాశం అనేది, ఆ లక్ష్యాన్ని అందుకున్నాక గుర్తింపు అనేది తప్పకుండా నీకు వస్తుందమ్మా. ఇక నువ్వు కింద స్థాయిలోనే ఉండడానికి మరొక కారణం ఏంటి అంటే, నువ్వు ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు దాన్ని చేయడానికి ముందుకు వెళ్తున్నావు, కానీ వెళ్ళిన తరువాత దాన్ని మళ్ళా మధ్యలోనే వదిలిపెట్టి వెనక్కి వచ్చేస్తున్నావు బిడ్డ. లక్ష్యాన్ని చేరుకునే అంతవరకు దాన్ని వదిలిపెట్టకుండా ఆ పని చేస్తున్నప్పుడు మాత్రం నువ్వు ఉన్నత స్థాయికి ఎదగగలవు అని గుర్తుంచుకోవాలి బిడ్డా. నువ్వు ఈరోజు నువ్వు నా యొక్క బంగారు పాదుకలను తాకావు కనుక ఎప్పుడైతే నా పాదుకలను నువ్వు తాకిన వ్యక్తులకు ఎప్పుడు కూడా వారి యొక్క కర్మల నుంచి పూర్తిగా బయటపడి వారి యొక్క బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ యొక్క జీవితంలో అదృష్ట గడియలు అనేవి మొదలవుతున్నాయి. కనుక నా యొక్క పాదాలను తాకిన తరువాత అయినా కూడా ఈ సందేశం నీకు ఎందుకు చెప్పాను అని ఇప్పటికే నీకు పూర్తిగా తెలిసిపోయి ఉంటుంది కదా బిడ్డా. నీకు త్వరలోనే ఏదైతే డబ్బు నీకు రావాలి అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో ఆ డబ్బు అనేది నీకు ఖచ్చితంగా వచ్చే మార్గం అనేది ఏర్పాటు చేశానుగా. ఇంకా నెలలు కాదు, సంవత్సరాలు కాదమ్మా, ఇక కొన్ని రోజులలోనే నీ ఎదురు చూపులన్నీ కూడా నిజమవ్వబోతున్నాయి బిడ్డ. నీవు దేని గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదమ్మా బిడ్డ. నువ్వు ఇక నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగేలా చూసి పూర్తి చేసే బాధ్యత నీ తండ్రిని నీ బాబా స్వీకరిస్తున్నాను తల్లి అని చెప్పి నువ్వు గమనించుకోవాలి. ఇక నీవు నా షిరిడీ దర్శనం కోసం మనసులో ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నావు, కానీ ఆలోచనలకు తగ్గ క్రియను నువ్వు చేయడం లేదమ్మా. కొంచెం గనక నువ్వు శ్రద్ధ చూ చూపించినట్లయితే తప్పకుండా నా షిరిడీ దర్శనం నీకు దక్కి తీరుతుంది తల్లి. బిడ్డా, ఏదైతే త్వరగా నీ యొక్క స్థలం అమ్మాలి అని అనుకుంటున్నావో అది నీకు కొన్ని నెలలలో, అంటే ఒక రెండు నెలలు మూడు నెలలలోనే అది నీకు జరిగి తీరుతుంది. కనుక దాని గురించి కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఇప్పుడున్న సమయం, పరిస్థితులు, గ్రహాలు స్థితిగతులు అన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చేశానుగా. కనుక నా గురుబలం నీవెన్నంటే ఉంటుంది అని చెప్పి నన్ను నువ్వు పూర్తిగా నమ్ము తల్లి, అంతా శుభ శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఈ సందేశాన్ని అందించారు ఫ్రెండ్స్. అయితే మీకు గనక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే saibaba సన్నిధి ద్వారా మీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసు చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మీకు అందరికీ కూడా మంచి జరగాలని మరొకసారి సాయినాథుని కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.